నిన్న మొన్న ఇద్దరు ఫ్రెండ్స్ కామెంట్ పెట్టిళ్ళు, అన్న బాగా బంక్ వస్తుంది ఏం చేయాలని. బంక్ వస్తే టెన్షన్ పడాల్సిన అవసరం లేదన్న, భయపడకుండా మీకు నచ్చిన గులకల్లు, మీకు నచ్చిన కళ్ళు, సూపర్ ఉన్నది అనిపించిన కళ్ళును చిన్న పావు లీటర్ బాటిలో, హాఫ్ లీటర్ బాటిలో ఒకటి బండిలో పెట్టుకొని పైకెక్కి డైరెక్ట్ ఆ గోల కళ్ళు ఇలా పోసుకోవాలి. మన కళ్ళు ఒడిచే ఇట్లా పోసుకొని పోయొద్దు. సపోజ్ ఈ గోల మడ్డి వచ్చి మడ్డికి బంక్ వచ్చింది అనుకోండి, కళ్ళు పడుచుకోవాలి, కమ్మరిక కట్ చేసుకొని మడ్డి ఏం లేకుండా గిగేయాలి. మంచిగా మడ్డి గిగినాక ఈ తీసుకున్న 200 ml 300 ml కళ్ళును ఇది ఇలా పోసా. మడ్డి మొత్తం తీసేసిన, ఏం లేకుండా ఈ కళ్ళు పోసిన. సాయంత్రం కళ్ళు ఉడుచుకుంటే సూపర్గా మంచిగా నురుగు పెట్టుకుంటుంది, మడ్డి పడుతుంది లైట్గా. సాయంత్రం కళ్ళు మొత్తం ఉడుచుకోవాలి. మరి ఎలా రేపు పొద్దున నుంచి బంక అనేది ఉండదు ఇక, దాదాపు 90% క్లియర్. చాలా మంది సీనియర్స్ ఏం చెప్తారంటే ఒక కమ్మరిక కట్ చేసేయమంటారు. అట్లా కమ్మరిక కట్ చేసేయడం అనేది లేట్ ప్రాసెస్, దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. ఇదైతే సింపుల్ ఒకటి.